Hi friends, welcome back to colours of rainbow. భాద్రపద మాసం వచ్చిందంటే ముందుగా మనకు వినాయక చవితి పందిళ్ళు, అలానే సంబరాలు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అలానే వినాయకునికి బాగా ఇష్టమైన నైవేద్యాల్ని చూద్దాం. పాల తాలికలకి ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక హాఫ్ కప్ వరకు బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నె పెట్టుకుని నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోండి. ఇప్పుడు 1.5 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ అరకప్పు వాటర్ మనకి పిండి కలుపుకోవడానికి ఉపయోగపడతాయి. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని వేరొక గిన్నె పెట్టుకుని 1.5 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. తీపి ఎక్కువ తినేవారు మరో పావు కప్పు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లం బాగా కరిగి కాస్త తీగపాకం వచ్చే వరకు బెల్లాన్ని మరిగించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని 3 కప్పుల వరకు పాలను యాడ్ చేసుకోండి. మరో కప్పు వాటర్ని కూడా యాడ్ చేసి పాలను కాస్త సిమ్లో పెట్టి మరిగించుకోండి. ఈలోగా మనం తాలికల ప్రాసెస్ చూద్దాం. వెడల్పాటి గిన్నె పెట్టుకుని 1 కప్పు వరిపిండిని వేసుకుని మనం కాచిపెట్టుకున్న బెల్లం సిరప్ని ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. అలానే చిటికెడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కాచిపెట్టుకున్న సగ్గుబియ్యం వాటర్ని కూడా యాడ్ చేసి బాగా అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం వాటర్ని వేసుకోవడం వల్ల బాగా జిగురొచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. తాలికలు కూడా విరగవు. అలానే కాస్త నీళ్ళకి బదులు పాలని కూడా యాడ్ చేసుకుని మరి కాసేపు అంతా కలిసే విధంగా కలపండి. మనం వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉండాలి. అలానే చాలా సాఫ్ట్గా కూడా ఉండాలి. ఇప్పుడు మనం జంతికలు గొట్టానికి నెయ్యి తీసుకుని మొత్తం అంతా నెయ్యినంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనం పిండి ముద్దని పెట్టుకున్నప్పుడు చాలా సాఫ్ట్గా దిగుతుంది. ఇప్పుడు మనం కాగుతున్న పాలలో ఇలాగా గట్టిగా ప్రెస్ చేసుకుని మధ్య మధ్యలో కట్ చేస్తూ అలా నిదానంగా వేసుకోవడం వల్ల ఒకటి ఒకటి అతుక్కోకుండా చాలా చక్కగా ఉడుకుతాయి. ఇలా ఒకసారి వేసిన తర్వాత మూత పెట్టుకుని సెకండ్ బ్యాచ్కి మరొకసారి మూత తీసి అలా మళ్ళీ ఒకసారి పొంగొచ్చిన తర్వాత వేయటం వల్ల తాలికలు ఒకటికొకటి అంటుకోకుండా చాలా విడివిడిగా వచ్చి విరగకుండా కూడా ఉంటాయి. ఇలానే సెకండ్ టైం కూడా వేసుకుని తాలికల్ని చాలా చక్కగా తయారు చేసుకోవాలి. ఈ తాలికలు మనం చేత్తో కూడా చేసుకోవచ్చు, కానీ కాస్త త్వరగా అవ్వాలంటే మనకి ఈ పద్ధతి కూడా బాగుంటుంది. అలానే ఇప్పుడు ప్రతి బాగా లావుగా ఉన్నా కూడా అందరూ పెద్దగా ఇష్టపడరు. ఇలా ఉన్నప్పుడు తాలికల్ని చాలా ఇష్టంగా తింటారు. మరొకసారి మూత వేసి కాసేపు ఉడకనివ్వాలి.
ఇప్పుడు మనం చేత్తో అలా సన్నగా ప్రెస్ చేస్తూ అలా రోల్లాగా చేసి తాలికల్ని ఇలా కూడా చేసుకోవచ్చు. లేదంటే ఒక పీట సహాయంతో దానిపైన కూడా పెట్టి తాలికల్ని చేసుకోవచ్చు. ఈ రకంగా చేసుకుంటే మనకి త్వరగా కూడా అవుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని మనం ముందుగా ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పాలలో ఉడికి మరి కాస్త ఉబ్బుతాయి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. గరిటతో తిప్పకుండా అలా రెండు చేతులతో పట్టుకుని తిప్పటం వల్ల తాలికలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు మనం వత్తగా మిగిలిన ఉన్న వరిపిండిని కాస్త ఉంచుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కాస్త పాలు పోసుకుని మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకుని మూత తీసి తాలికలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా మనం కట్ చేసినప్పుడు కట్ అయితే మనకి తాలికలు బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పాలు మరియు బియ్య పిండి మిశ్రమాన్ని పోసుకుని మరి కాసేపు ఉడకనివ్వాలి. ఇలా పోయటం వల్ల పాల తాలికలు బాగా చిక్కగా వస్తాయి. ఇప్పుడు వేరొక స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసి జీడిపప్పు, బాదం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 20 వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి పాల తాలికల పైన మూత తీసి కుక్ అయినాయో లేదో చూస్తే పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. ఇప్పుడు వీటిని దింపి పక్కన పెట్టి ఆరిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ అంతా కూడా ఇలా వడపోసుకుని యాడ్ చేసుకోండి. ఈ తాలికలు ఇలా వేసుకోవడం వల్ల మొత్తం అంతా కూడా బెల్లం సిరప్ అంతా కూడా కలిసి చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా నిదానంగా మనం కలుపుకోవాలి. గట్టిగా కలపటం వల్ల తాలికలు విరిగిపోతాయి. ఇప్పుడు ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. అంతే, చాలా ఈజీగా ఉండే పాల తాలికల నైవేద్యం రెడీ. ఇప్పుడు మనం ఉండ్రాళ్ళయ్య వినాయకునికి ఉండ్రాళ్ళు ఎంతో ఇష్టం కదా, ఉండ్రాళ్ళని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసి ఒక అరగంట వరకు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసి లైట్గా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని అది కరిగే వరకు మరిగించుకోండి. ఇప్పుడు వరిపిండిని ఒక కప్పు వరకు యాడ్ చేసి నిదానంగా పోస్తూ ఉండలు లేకుండా మొత్తం అంతా కలియదిప్పుకోండి. ఇది మనం తయారు చేసి పెట్టుకున్నదైనా పర్లా, షాప్లో కొనుక్కున్న వరిపిండి అయినా కూడా పర్లా, కానీ మెత్తగా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి దింపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకుని పైన ఇలా బెజ్జాల గిన్నె పెట్టుకుని ఉడకబెట్టుకోవడానికి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వరిపిండి బాగా ఆరి ఉంటుంది. ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తం అంతా మెదుపుతూ మొత్తం అంతా కూడా ఈవెన్గా కలిపే విధంగా కలుపుకుని రౌండ్ బాల్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఉండ్రాళ్ళలాగా చేతికి నెయ్యి అప్లై చేసుకుని చేసుకోవడం వల్ల ఉడికినప్పుడు మనకి ఒకటి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ముట్టీలని గట్టిగా ప్రెస్ చేస్తూ మన నాలుగు వేళ్ళు ముద్దలు పడే వరకు గట్టిగా ప్రెస్ చేయటం వల్ల ఆ షేప్ అనేది మనకి వస్తుంది. అలానే మనం రౌండ్ బాల్ లాగా చేసి మొత్తం అంతా సాఫ్ట్గా చేసిన తర్వాత ఇలా బిల్ల కుడుములాగా చేసుకోవాలి. మనం పూజ టైంలో వినాయకుని పైన సమర్పించడానికి చిన్న చిన్న ఉండ్రాలను కూడా తయారు చేసుకుని వీటన్నిటిని మనం ఇలా స్టీమ్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అంటుకోకుండా పెట్టుకుని పైన కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. గ్యాస్ కట్టర్ నుంచి పైన విజిల్ తీసేసి కాసేపు ఉడకనివ్వండి. ఒక 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి చూసి మనం అలాగా ప్రెస్ చేసి చూస్తే మనకి చక్క సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది. అంతే, చాలా ఈజీగా ఉండే తీపి ఉండ్రాళ్ళు రెడీ. మరి ఇప్పుడు రవ్వ ఉండ్రాళ్ళు ఎలా తయారు చేయాలో చూద్దాం. వీటికి బియ్యపు రవ్వని ఉపయోగిస్తారు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక గంట వరకు నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసి, పచ్చి శనగపప్పు అండి ఇది, వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే 2 స్పూన్ల వరకు పెసరపప్పును కూడా నానబెట్టుకున్నవి వేసి యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి మూత పెట్టి కాసేపు వాటర్ని మరగనివ్వాలి. ఇప్పుడు 3 కప్పుల నీళ్ళకి 1 కప్పు వరకు వరి నూకని వేసుకుని అంతా కూడా వేశాక నిదానంగా కదుపుతూ ఉడకనివ్వాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల అంతా కూడా బాగా కుక్ అయ్యి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాసేపు మూత పెట్టి ఆరిన తర్వాత బాగా చేతికి నెయ్యి అప్లై చేసుకుని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఉండ్రాళ్ళని మీకు నచ్చిన సైజులో చేసుకుని అలానే మొత్తాన్ని ఉండ్రాళ్ళని మీకు నచ్చిన సైజులో తయారు చేసుకోండి. ఇది బియ్యాన్ని మనం ముందుగా నానబెట్టి ఒక గంట వరకు నానబెట్టిన తర్వాత ఆరబెట్టుకుని రవ్వను మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు మిక్సీలో వేసుకుని. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకుని వాటర్ పోసుకుని పైన బెజ్జాల గిన్నె పెట్టుకుని ఇప్పుడు తయారు చేసుకున్న ఉండ్రాళ్ళన్నీ కూడా వేసి కాసేపు ఉడకనివ్వండి. 15 నిమిషాలు అయిన తర్వాత చూస్తే మనం చేతికి అంటుకోకుండా ఉంటే బాగా కుక్ అయినట్టు. అంతే, చాలా ఈజీగా ఉండే రవ్వ ఉండ్రాళ్ళు రెడీ. ఇప్పుడు మనం పప్పులో ఉండ్రాళ్ళని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1.5 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే దాంట్లో ఒక 2 స్పూన్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేసి అది బాగా కరిగిన తర్వాత ఒక కప్పు వరకు బాగా మెత్తగా ఉన్న వరిపిండిని వేసుకోండి. దీన్ని బియ్యపు పిండి అని కూడా అంటారు. ఇది మనం ఆడించుకున్నా పర్లా, షాప్లో కొనుక్కున్నా పర్లేదు. వీటిని బాగా అంతా కలిసిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి పైన మూత పెట్టి స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇది బాగా ఆరిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా ప్రెస్ చేస్తూ బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్నగా ఉండ్రాళ్ళలాగా చేసుకోండి. ఇవి చిన్న సైజుగా చేసుకోవడం వల్ల మనకు ఉడికిన తర్వాత కాస్త పెద్దగా అవుతాయి. ఇప్పుడు వీటిని కూడా ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఇది దీనికి టైం అనేది ఒక 10 నిమిషాలు పడుతుంది. ఇప్పుడు 10 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే బాగా కుక్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని 1.75 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఫుల్గా 2 కప్పుల వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లం బాగా కరిగి కాస్త తీగపాకం వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం చేతికి అలా పట్టుకున్నప్పుడు అలాగా స్టిక్కీగా ఉన్నప్పుడు స్టవ్ని ఆఫ్ చేసి బెల్లం పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1 కప్పు వరకు నానబెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసి 1 స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. పెసరపప్పు బాగా కుక్ అవటానికి మనకి 3 కప్పుల వరకు వాటరు యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుని పైన కాసేపు మూత పెట్టి పెసరపప్పునంతా కూడా బాగా కుక్ చేసుకోండి. ఒకసారి అలా తిప్పుతూ పెసరపప్పు అంతా కూడా కలిసే విధంగా కలిసిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరిని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్. బాగా కొబ్బరి కూడా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఉండ్రాలను కూడా వేసుకుని మరి కాసేపు మూత పెట్టి ఉడకనివ్వండి.
ఇప్పుడు మనం ఒక స్పూన్ వరకు యాలకి పొడిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న బెల్లం సిరప్ అంతా వేసి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోండి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. అంతే, చాలా ఈజీగా ఉండే పప్పులో ఉండ్రాళ్ళు రెడీ. ఈ పప్పులో ఉండ్రాళ్ళు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఎంతో ఈజీగా ఉండే ఈ 4 రకాల నైవేద్యాల్ని పెట్టి వినాయక చవితిని చాలా బాగా సెలబ్రేట్ చేసుకోండి. మరి మీరందరూ కూడా వినాయక చవితి బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.